ఎవరిద్దాము సైకిలు? నీదే? నీకు నేను సైకిల్ కొనలేదే, ఎవరు తెచ్చుకొచ్చినావు?
వరుణ్.
వరుణ్ అన్నదే
అది ఎవరు తీసుకొచ్చిందో వాడు.
ఉంది, వరుణ్ గానికి ఉంది, ముసలి దాచిపెట్టింది వరుణ్ గాంధీది నాకు తెలిసి. దాము
నాకు తెలిసి వాళ్ళ
ఎవరిది సైకిలు? నీది కాదు ఇది. ఎవరితో నువ్వు ఎవరితో ఎత్తుకొచ్చినావు? ఎవరిది? నీది కాదు ఇది, ఎవరిది? పాపం పిల్లోనికి సైకిల్ పిచ్చి అయితే సైకిల్ ఎవరిది? ఓయమ్మ సైకిల్ సన్న తిప్పుతున్నావు నువ్వు.
అరే దాని మీద కూర్చో, సీటు మీద
పో బయటకు దొక్కపో దా.
సీటు మీద కూర్చోని.
అట్లా నేర్పియాల, అంతేగాని ఏందో వాడిని దొబ్బి దొబ్బి నువ్వు దొక్కుతున్నావు. వాడు ముందే పాపం ఎవరిదో తీసుకొచ్చినాడు. ఎవరైనా అడిగితే సైకిల్ ఇచ్చేసిరా, ఎవరైనా సైకిల్ అడిగితే ఇచ్చేసిరా. లేచిందమ్మా లేచింది యువరాణి, బొచ్చు యువరాణి, రింగులు రింగుల బొచ్చు యువరాణి లేచింది. బో తే నువ్వు పొద్దున్నే ఇంకా ఏమే సరదా మొదలెట్టింది సంసారం.
ఏంది
ఓ మీ అమ్మ బండలు తుడిచింది, మా బండలు దుగేసి ముగ్గేసింది. ఇంతకేం చేస్తున్నారో మేయ్, దయచేసి మొన్న చేసినట్టుగా లోట తినే చేసి చట్నీ బాగుంది.
తిన్నా బాగుంది.
ఓ ఏం దోశ అంత సింపుల్ లేచింది, ఏం చేసినావు పెన్నాన్ని?
అప్ప అది దోశ వేసుకోవాలి దాంట్లో. ఎన్నో. ఒక ఫ్రెండ్స్, మేము చేనుకి వెళ్తున్నాం ప్రస్తుతానికి అయితే. ఇంకా ఈరోజు నందు నమస్కారాలు పెట్టి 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 ఈరోజు డ్రాప్ అయిపోయినాడు, ఇంటి దగ్గర ఉంటున్నాడు అనమాట. సో ఇంకా చేనుకి వెళ్తా
ఏమని పెట్టినాడు?
దండం పెడతామా నీకు ఈరోజు బడి పోను మా, ప్లీజ్ మా దండం పెడతామంటారు. చాలా బతిమాలాడు ఫ్రెండ్స్. ఏంటంటే వెనుక వరుణ్ స్కూల్ పోలేదని, వీడు కూడా స్కూల్కి పోను, నాకు ఎవరు లేరు, నన్ను అందరు తిడుతున్నారు అంటున్నా అని ఏడ్చినాడు అనమాట నిన్న. ఇంకా ఈరోజు మళ్ళా దండం పెట్టించుకోవడం ఎందుకులే అని ఈరోజు డ్రాప్ చేసిన, రేపు పోతలే అంటున్నాడు. చూద్దాం రేపు ఏమవుతుంది.
ఓ నేను ప్రస్తుతానికి చేనుకు పోతున్నా, నువ్వు ఆడిపించుకో నందుగా దామగానే ఆడిపించుకో. అది కాదు నందు, ఇట్రా. నిన్నేదో దండం పెట్టినావంట అమ్మకి, నిన్నెందుకు అమ్మకు దండం పెట్టినావంట బడికోనని? ఎట్ట పెట్టినావు చెప్పురా రేయ్ నందుగా, ఎవరా ఎట్ట పెట్టినావురా?
చూపెట్రా ఎట పెట్టినావంటే పలకడాడు. దండం తల్లి నీకు, నన్ను వదిలేటావా? ఏం పలకడాడు?
ఆ తరగల వాడు కన్నా దీనంగా అడిగిన మా బాబు చూసి మా పంపత్రంగా పంపిస్తారే బడికి అనుకున్నాడు. అట్లా పంపిలా.
నీళ్ళు అయిపోయినా ట్యాంక్.
వచ్చింది శీల రాకాశి.
నీకే వేసుకోవాలి
అంటే నేను తినానా? అంటే నువ్వు తిందికైతే వేసుకొచ్చురా, నాకైతే వేసుకురావు.
అంటే నువ్వు రెండు దోశలు వేసుకో అన్నావు కదా, నాకు ఒకదానికి ఏమన్నానే. ఫ్రంట్ కవర్నా బ్యాక్ కవర్నా?
బ్యాక్ కెమెరా పెట్టి
ఓకే ఫ్రెండ్స్, మేము గడ్డికైతే వచ్చినాము, మొత్తం చేనుకు వచ్చినాము. చేనులో పని అయిపోయింది, నీళ్ళు కట్టేది. సో గడ్డి అయితే కోసిన, గడ్డి మోపు చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళి పరిగెత్తుకుంటూ పోయి బైక్ తిప్పాలంట. సో నాకైతే బైక్ తిప్పేది రాదు, ట్రై చేద్దాం. అలా బగ్గి ఎట్ట తిప్పాలా? మా బావ కూడా చేను దగ్గర ఉన్నాడు. ఎట్ట తిప్పాలా?
తిప్పు
సో మొత్తానికి అయితే ఎలాగోలాగైతే బండి తిప్పేసిన కష్టపడి.
తిప్పేసినావురా. కూడా తీసుకో.
సో ఏంటంటే మనకి బండి చాలా ఆఫ్ అబ్బాయి, ఏంటంటే గడ్డికి కానీ చేను దగ్గర రావడానికి కానీ చాలా అంటే చాలా మనకి బండి చాలా ఉపయోగపడుతుంది.
ఆలగడ్డ కొనికి కానీ
ఎక్కడ పోయినా కానీ సరే మనకి బండితో చాలా ఉపయోగం ఉంది
ఏదో పండగ పూట సినిమా పోయినా కానీ రా
అన్నిట్లకి.
కూడా తీసుకో.
ఇది సో ఏంటంటే చాలా నిన్న లావన్న కోసిన గడ్డి సగం ఉన్నింది, ఈరోజు నేను సగం కోసిన. మా ఆయన ఊరికి తిరుగుతున్నాడు చేలో.
నిన్న ఆయన వాళ్ళ నాయన గుంతలో అనుకుని హనుమంతరావు వచ్చి కోసినాడండి. వచ్చినాడే.
ఇదే ఫ్రెండ్స్ మన తోట. మళ్ళీ ఒకసారి చుట్టూ మళ్ళా తీగలు చుట్టి మళ్ళా కాయలు కట్టాలి, పైకి చెట్లు కట్టాలి. రెండు వాగులు దాటిపోవాలి ఇప్పుడు ఇంటికి. నన్ను ఏమన్నా దిగమంటావా? ఓ ఎప్పుడో ఒకప్పుడు ఈ బండి పదివేలు పెట్టి కొన్నాడు. దగ్గర దగ్గర వచ్చేసి రెండు సంవత్సరాల నుంచి మా దగ్గర ఉంది ఇది.
ఇప్పుడు మూడు వాగులు రెండు వాగులు పోయినాయి. ఇప్పుడు పెద్ద వాగులు రెండు వస్తాయి. ఇట్లా చిన్న చిన్న కాలువలు దాటించుకోవాలంటే బండి చాలా కష్టం. అసలే ఇది చాలా డొక్కు బండి అయిపోయింది. డొక్కు బండి అయినా కూడా మమ్మల్ని అందరినీ చాలా ఆదుకుంటుంది. ఇది ఇప్పుడు ఇది ఒక వాగు కాలువకు నీళ్ళు వస్తా ఉన్నాయి. దిగుతుంది నేను. ఏ ఇది చాలా తొండే ఫ్రెండ్స్ చూడండి. మామూలుగా ఉన్నప్పుడైతే నన్ను నువ్వు ఎక్క నేను నువ్వు ఎక్కితే బండి మొయ్యలేకుంది చేయలేకుంది అని ఇప్పుడు నన్ను గడ్డి అన్నీ ఎక్కించినాడు. ఇది మూడో నాలుగో కాలువ. ఈరోజు ఎర్రగా తీశాడు మా ఆయన. అడవిలో అందమైన ఇల్లులు. సో నన్నారి స్టార్ట్ అయింది అనమాట తవ్వడం. ఇది ఒక నందనవనం.
మొత్తానికైతే సీకర్ల కరెంటుకు మడ వేసేసాను. సో ఈ ఇంత ఉంది ఫ్రెండ్స్, ఈ ఇంత కట్టేసి మళ్ళీ మొత్తం కింది మీదకి కట్టాలి. ఎందుకంటే మనం కట్టి ఇప్పటికి మూడు రోజులు అవుతుంది కదా, పైనుంచి అదొక రోజు ఇదొక రోజు ఇదొక రోజు కట్టినాం. సో మొత్తానికి అయితే మూడు రోజులు అనమాట మనం కట్టబట్టి. అందుకోసం పైన టెంట్ పోయినా కాబట్టి రేపు మొత్తం కరెంట్ మొత్తం మనకే ఇచ్చాడు ఆయన. రేపు పొద్దున్న నుంచి మొత్తం రేపు చీకట్లో నుంచి రెండు వరకు మనకే కరెంటు. రేపు కట్టేసినామంటే మడ అయిపోతుంది. ఎల్లుండి మందు చల్లుకోవచ్చు. దోమలు బాగా దండిగా గడుతున్నాయి, వెళ్దాం బాగా అంటే బాగా. సో మన షెట్ మన పొలంలో అయితే మొలకలు అయితే ఏదైనా పిలకలు అంటారు దీన్ని దీనిని. సో పిలకలు అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నీళ్ళు తగ్గకూడదు, అందుకోసమే వెళ్ళి చీకట్లో మడవ వేసేసాను. చీకట్లో వచ్చేస్తాను, పాలు పిండేసి ఆరు కల్లా వచ్చేసి మడవ తిప్పించి మళ్ళీ వచ్చి పాలు పోసి వచ్చి ఇంకా ఇంటికి దీనికాడ నుండి మొత్తం క్లీనప్ కట్టేసుకున్నామంటే అడిగి అయిపోయాయి. రేపు ఈయనే గడ్డి కోసుకోవచ్చు ఫ్రెండ్స్, రేపు ఈ చేలోనే గడ్డి కోయచ్చు. ఎందుకంటే ఈ చేలో చాలా దండిగా ఉంది గడ్డి. అంటే యాక్చువల్లీ గడ్డి కోసం పెట్టాలండి, మనకు కావాలనే బర్రెలు ఉన్నాయి కదా. సో సుబ్బు మా వాళ్ళ అక్క కొడుకున్నాడు కదా, వాళ్ళిద్దరికీ గడ్డి దొరక్క వాళ్ళు కోయలేకున్నారు అనమాట బర్గోడ్లకి కలింగరకాయలు అమ్మేటప్పుడు. అదే ఇక్కడ మన చేలో ఉందనుకో, వాడొక చిన్న మోపు సుబ్బు ఒక చిన్న మోపు కట్టుకునే పెద్ద మోపులు వచ్చేస్తాయి ఇంటికి. సో అవి బాగుంటాయి అనమాట. అందుకోసమే కొంచెం లైట్ లైట్ కొట్టేసినాం కదా గడ్డి మందు. పర్లేదు బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే, చూద్దాం.